అందరికీ నమస్కారం. ఇప్పుడే ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అందుతుంది. ఏలూరు జిల్లా చింతలపూడిలో సాయంత్రం chandrababu గారి raa kadali ra సభకు భారీ ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. సాధారణంగా chandrababu గారు వచ్చే సమయంలో హెలీప్యాడ్ కానివ్వండి, స్టేజ్ కానివ్వండి, పరిసర ప్రాంతాలన్నీ కూడా bomb squad చెక్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా హెలీప్యాడ్ చెక్కింగ్ వద్ద కొంత అనుమానాస్పదంగా సౌండ్లు రావడంతో ఒక్కసారిగా భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. ఈ విషయం బయటకు రావడంతో ఆ ప్రజలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. ఏదైతే హెలీప్యాడ్ మొత్తం కూడా bomb squad చెక్ చేస్తుందో కరెక్ట్గా హెలీప్యాడ్కి నడి మధ్యలో కొన్ని బీప్ సౌండ్లు అయితే రావడం జరిగింది. లోన ఏదైనా ఉంటేనే అలాంటి సౌండ్లు అయితే రావడం జరుగుతుంది. దీంతో భద్రతా సిబ్బంది కూడా ఉలిక్కిపాటుకు గురయ్యారు. ఖచ్చితంగా మధ్యలో ఒకసారి తవ్వి అందులో ఏముందనేది చూడాలని చెప్పి కూడా వారైతే భావించడం జరిగింది. ఇటీవల chandrababu గారి భద్రతకు సంబంధించి అనేక అనుమానాలు ఉన్నాయి. అందులో ఎన్నికల దగ్గర పడే కొంది chandrababu గారి భద్రత మీద కొంచెం భయం కూడా ఉంది. ఈ నేపథ్యం మొన్న కూడా మనం ఒకసారి వైజాగ్ నుంచి అరకు raa kadali ra సభకు వెళ్తున్న సమయంలోనే ఆ హెలికాప్టర్ దారి తప్పింది, డైరెక్షన్ మిస్ అయ్యి వెళ్ళిందని చెప్పి ఒక వార్త వచ్చింది. అలాగే ఏటీసీకి అలాగే పైలట్కి మధ్య సంబంధాలు కూడా తెగిపోయాయి, మధ్యలో కొంత కమ్యూనికేషన్ మిస్ అయిందనే వార్త వచ్చింది. దీంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశ విదేశాల్లో ఉన్నటువంటి అభిమానులందరూ కూడా ఒకసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారి ఘటన గుర్తొచ్చింది. బట్ తర్వాత అంతా సవ్యంగానే జరిగింది. హెలీప్యాడ్ అయితే క్షేమంగా ల్యాండ్ అయిన తర్వాత, హెలికాప్టర్ ల్యాండ్ అయిన తర్వాత అందరూ ఊపిరి పీల్చుకోవడం జరిగింది. దాని మీద ఆల్రెడీ విచారణ చేయాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎందుకు డైరెక్షన్ మిస్ అయింది, ఒకసారి ఫిక్స్ చేసిన డైరెక్షన్లో వెళ్ళాల్సిన హెలికాప్టర్ ఎందుకు మిస్ అయింది అనే దాని మీద జరగాలని చెప్పి అప్పుడు డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఆ ఘటన మరువక ముందే ఇప్పుడు చింతలపూడిలో raa kadali ra సభ హెలీప్యాడ్ వద్ద ఏదైతే ఉందో ఆ హెలీప్యాడ్ వద్ద కొన్ని అనుమానాస్పదంగా సౌండ్స్ రావటం, అంటే వాస్తవానికి bomb squad తనిఖీల్లో ఏదైనా మెటల్ కానివ్వండి లేదా డిస్పోజల్ ఏదైనా ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఏదైనా ఉండుంటే అక్కడ దాన్ని వెంటనే డిటెక్ట్ చేయడం జరుగుద్ది. మనకు మాల్స్లో గట్రా వెళ్ళేటప్పుడు కూడా చూడండి, మనకు అవి పెడతారు, వాటిలో నుంచి మధ్యలో వెళ్ళినప్పుడు ఏదైనా అనుమానాస్పదంగా ఉంటే ఒక డిఫరెంట్ సౌండ్ అయితే రావడం జరుగుద్ది. ఇప్పుడు కూడా అలాంటి సౌండ్ ఒకటి వచ్చింది. మనం ఒకసారి లైవ్లో చూద్దాం, అక్కడ ఎక్కడొచ్చింది, ఎలాంటి సౌండ్ వచ్చిందని ఒకసారి మనం లైవ్లో చూడండి. ఒకసారి చూడండి, వినండి ఒకసారి. బజర్ సౌండ్ ఒకే ప్లేస్లో వస్తుంది ఇక్కడ.
పక్కనే ఉంది.
సో ఎటు నుంచి చెక్ చేసినప్పటికీ కూడా మిడిల్లో అదే ప్లేస్లో సౌండ్ అయితే రావడం జరిగింది. మరి అక్కడ ఏముంది, ఒక అంటే ఒక్కొక్కసారి ఏదైనా మెటల్కి సంబంధించి మేకులు కానివ్వండి, ఐరన్ వస్తువులు ఏదైనా కాంక్రీట్ వేసే సమయంలో ఏదైనా పొరపాటున అందులో కలిసిపోయి ఉండుంటే అది కూడా దీన్ని క్యాప్చర్ చేస్తుంది, ఖచ్చితంగా అప్పుడు సౌండ్ వస్తుంది. అలా కాకుండా chandrababu గారికి ఏదైనా హాని తలపెట్టాలని చెప్పి ఏదైనా జరిగినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇప్పటికే చెప్పాము, ఆల్రెడీ ఒకసారి chandrababu గారు బాంబు బ్లాస్ట్కు గురై ఉన్నారు. అలిపిరి వద్ద జరిగిన బ్లాస్ట్ గురించి మనందరికీ తెలిసిందే. అప్పుడు ఆ ప్రాణాలతో బయటపడ్డానంటే అది దేవుడు ఆశీస్సులేనని చెప్పి అనేక సందర్భాల్లో chandrababu గారు కూడా చెప్పడం జరిగింది. ఇటీవల ఆయన భద్రతకు సంబంధించి అనేక అనుమానాలు, మొన్న స్టేజ్ మీద కూడా ఒక్కసారిగా తోపిసలాట జరిగింది, దాంతో పడిపోయేంత పని అయింది. గతంలో మొన్నేమో హెలికాప్టర్ డైరెక్షన్ మిస్ అయింది. ఇప్పుడు తాజాగా హెలీప్యాడ్ ల్యాండ్ అయ్యే వద్ద ఆ ఇలాంటి అనుమానాస్పద సౌండ్లు రావడం ఇవన్నీ కూడా పలు అనుమానాలకు తావిస్తుంది. ఖచ్చితంగా ఇప్పటికే భద్రతా సిబ్బంది అయితే ఏదైతే ఒక ప్లేస్లో సౌండ్ వస్తుందో దాన్ని వెంటనే తవ్వకం జరిపి, ఒకవేళ మనం ముందుగా అనుకున్నట్టు ఏదైనా ఆ ఇనప వస్తువు ఏదైనా ఆ కాంక్రీట్ వేసే సమయంలో పడిపోయి ఉంటే దాన్ని వెంటనే బయటికి తీయొచ్చు. అలా కాకుండా లోన హాని తనపెట్టాలని ఏదైనా జ పెట్టుంటే మనం దాన్ని చెప్పలేని పరిస్థితి. దీని మీద క్లారిటీ వచ్చిన తర్వాతే, అక్కడ ఏముందనేది క్లారిటీ వచ్చిన తర్వాతే chandrababu గారి helicopter అయితే ఇక్కడ ల్యాండ్ అవుతుంది. ఒకవేళ అనుమానం కన్నా తీరకపోతే, హెలి సాయంత్రానికి కన్నా దీని మీద వెంటనే యాక్షన్ జరగకపోతే వేరొక చోట అయినా సరే హెలీప్యాడ్ ల్యాండ్ చేసే అవసరం అయితే బై రోడ్ రావడం జరుగుతుంది. కానీ ఇలాంటి అనుమానాస్పద ప్లేసుల్లో అయితే ఉండదు. వాస్తవానికి ఆ chandrababu గారు కానివ్వండి, ప్రతిప జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇలాంటి వీఐపీలు వెళ్ళే సమయంలో ఆ స్టేజీలు కానివ్వండి, పార్కింగ్ ప్లేసులు కానివ్వండి, ఆ సభా స్థలం మొత్తం కూడా bomb squad అనేది చెకింగ్ అనేది జరుగుద్ది ఖచ్చితంగా. అది సాధారణంగా ఎక్కడైనా జరిగేదే. బట్ ఇప్పటి వరకు కూడా ఇలాంటి అనుమానాస్పద ఘటన అయితే ఇప్పటి వరకు చోటు చేసుకోలేదు. ఇప్పుడు హెలీప్యాడ్ ల్యాండ్ అయ్యే ప్లేస్లో ఇలాంటి అనుమానం రావడంతో ఒక్కసారిగా భద్రతా సిబ్బంది ఉలిక్కిపడ్డారు. దీనికి సంబంధించిన సమాచారం కూడా హయ్యర్ ఆఫీస్కి హయ్యర్ ఆఫీషియల్స్కి ఇవ్వటం, వారు కూడా వెంటనే చేరుకునే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ వారి సమక్షంలోనే తవ్వకం జరిపి ఏముందనేది ఒకసారి పరిశీలించాల్సి ఉంది. ఇప్పటికైనా టీడీపీ శ్రేణులు కూడా ఇవి ఇలాంటి వాటి పట్ల కొద్దిగా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఇటీవల జరుగుతున్న వరుస ఘటనలన్నీ కూడా పలు అనుమానాలకు తావిస్తున్నాయి. ఇప్పుడు ఈ ఘటన కూడా అనుమానాన్ని తావిస్తుంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా లేదా తూర్పు గోదావరి జిల్లా అనేది టీడీపీకి కంచుకోటలు. అక్కడ ఏ సభ పెట్టినా కానీ భారీగా జనం తరలి వస్తారు. ఈ రోజు సభకు కూడా ఆల్రెడీ ఏర్పాట్లు జరిగిపోయాయి. ప్రస్తుతం అనకాపల్లిలో మడుగులలో chandrababu గారి సభ జరుగుతుంది. రోజుకు రెండు సభలు. ఈ రోజు రెండవ సభగా చింతలపూడి రావాలి. అది ఈవినింగ్కి చేరుకునే అవకాశం ఉంది. దీనికి ఏర్పాట్లు దాదాపుగా పూర్తయిపోయి నేతలందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి. ఇలాంటి సమయంలో ఇలాంటి బజరు మోగిందనే ఒక ఆ వార్త ఏదైతే వచ్చిందో అది తీవ్ర భయాందోళనకు గురిచేసింది. అందులోనూ bomb squad తనిఖీల్లో బయటపడటంతో ఇది ఇప్పుడు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వెంటనే దీని మీద అప్రమత్తమైన సిబ్బంది అయితే చర్యలు తీసుకోవడానికి సిద్ధమయ్యారు. ఏది ఏమైనా ఇటీవల జరుగుతున్న వరుస పరిణామాలన్నీ కూడా కొన్ని అనుమానాలను అయితే కలిగిస్తున్నాయి. వెంటనే తక్షణమే ఈ bomb squad తనిఖీల్లో ఏదైతే ఒక అనుమానం కలిగిందో వెంటనే తవ్వకం జరిపి అక్కడ ఏముంది, ఎందుకు ఆ బజర్ వచ్చింది అనే విషయం మీద ఒకసారి ప్రజలు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ఎందుకంటే అది తీవ్ర ఇది ఒక కీలక నేతకు సంబంధించిన విషయం కాబట్టి, అందులోనూ ఆ టీడీపీ అధ్యక్షులకు సంబంధించిన విషయం కాబట్టి ప్రజల్లో భయాందోళనలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తక్షణమే అక్కడ ఏం జరిగిందనే దాని మీద ఒక క్లారిటీ ఇవ్వకపోతే సాయంత్రం సభకు సంబంధించి కూడా కొంత అవాంతరం ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే టీడీపీ నేతలందరూ కూడా సభాస్థలం వద్దకైతే చేరుకున్నారు. వెంటనే అధికారులు, పోలీసులు అందరూ కలిసి అక్కడ ఏముందనే దాని మీద ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది.